కేతువు ద్వాదశ లగ్నాలకి కూడా కేతు ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడు ఆయన ఖచ్చితంగా. ఆ టైంలో ఎలాంటి సక్సెస్ ఉంటుంది, కేతు వలన అసలు ఎలాంటి సక్సెస్ వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఇది చాలా ప్రత్యేకమైన విషయం. తర్వాత ఇది ఈ సిరీస్లో లాస్ట్ది. ఇంకా అంటే రవి చెప్పేసుకున్నాము, చంద్రుడు వరుసగా చెప్పుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు కేతుతోటి ఈ ద్వాదశ లగ్నాలకి కేతు ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడు అన్నది ముగుస్తుంది. ఇక కేతు కారకత్వాలు తీసుకున్నట్లయితే ఫస్ట్ థింగ్, ఎవరి లైఫ్లో ఎవరి జీవితంలో అయినా సరే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక కేతువు ద్వాదశ లగ్నాలకి కూడా కేతు ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడు ఆయన ఖచ్చితంగా. ఆ టైంలో ఎలాంటి సక్సెస్ ఉంటుంది, కేతు వలన అసలు ఎలాంటి సక్సెస్ వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఇది చాలా ప్రత్యేకమైన విషయం. తర్వాత ఇది ఈ సిరీస్లో లాస్ట్ది. ఇంకా అంటే రవి చెప్పేసుకున్నాము, చంద్రుడు వరుసగా చెప్పుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు కేతుతోటి ఈ ద్వాదశ లగ్నాలకి కేతు ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడు అన్నది ముగుస్తుంది. ఇక కేతు కారకత్వాలు తీసుకున్నట్లయితే ఫస్ట్ థింగ్, ఎవరి లైఫ్లో ఎవరి జీవితంలో అయినా సరే సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అవి పాజిటివ్గా అవ్వచ్చు, నెగిటివ్గా అవ్వచ్చు. అక్కడ ప్రత్యేకమైన పాత్ర కేతువుది ఉంటుంది. కేతు బలంగా ఉన్న వాళ్ళకి సడన్ ఇన్సిడెంట్స్ చాలా మంచిగా జరిగే అవకాశాలు ఉంటాయి. కేతు నెగిటివ్గా ఉండి బలంగా ఉన్న వాళ్ళకి సడన్ ఇన్సిడెంట్స్ వ్యతిరేకంగా, అంటే బ్యాడ్ ఇన్సిడెంట్స్ సడన్గా జరుగుతూ ఉంటాయి. చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది ఆ జాతకులకి ఆ టైంలో. కేతు ఎప్పుడూ కూడా సడన్ ఇన్సిడెంట్స్ని సూచించే గ్రహము. చాప కింద నీరు అని చెప్తూ ఉంటాను. చాప కింద నీరులా పాకుతూ ఉండి సడన్గా ఆ ఇన్సిడెంట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కేతువుకి. ఇక కేతువు ఆధ్యాత్మిక చింతనకి, తర్వాత ధ్యానము, యోగా, మెడిటేషన్, వీటన్నిటికీ కారకత్వాన్ని తీసుకునేది కేతువు. ఎవరైతే ఎక్కువగా యోగా గురువులు ఉంటూ ఉంటారో వాళ్ళకి కేతు చాలా బాగున్నట్టు లెక్క. రాజకీయాల్లో ఒక ఉన్నత పదవుల్లో ఉన్నారు అంటే అది కేతు వలన సాధ్యమవుతుంది. కేతు మహర్దశలో మంచి మంచి పదవులు పొందిన రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. అది ఊహించకుండా వస్తూ ఉంటుంది ఆ పదవి.
జనాదరణ ఎక్కువగా పొందుతూ ఉంటారు. ఆ టైంలో ఫాలోయింగ్ ఎక్కువ ఉంటూ ఉంటుంది వాళ్ళకి జనాల్లో. ఇది కేతు ఇచ్చే కారకత్వాలు. ఇంకో పెద్ద విషయం ఏంటంటే కేతువు మెటీరియలిస్టిక్ సక్సెస్ కూడా చాలా బాగా ఇస్తాడు. ఆయన ఆధ్యాత్మిక చింతనే కాదు. చాలామంది ఏమనుకుంటామంటే కేతు అంటే ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి అనుకుంటాం. దాంతో పాటుగా మెటీరియలిస్టిక్ సక్సెస్ ఇచ్చేది కూడా కేతువు. మిగతా గ్రహాల కంటే కూడా చాలా అధికంగా ఇస్తాడు ఆయన. నెగిటివ్ ఇచ్చినా అంతే అధికంగా ఉంటుంది, మంచి ఫలితాలు ఇచ్చినా అంతే తీవ్రమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అది మంచైనా ఇటు చెడైనా అది కేతువు యొక్క లక్షణము. ఇక కేతువు ఉద్యోగంలో, వ్యాపారంలో, అధికారంలో ఒక ఉన్నత స్థితిలో ఉంచే స్థాయికి తీసుకువెళ్ళే శక్తి కేతువు దగ్గర ఉంటుంది. కేతువు ఏ స్థానంలో అయితే ఉంటాడో కేతువుకి ఆధిపత్య పోరే ఉండదు కదా, రాహులాగే ఛాయాగ్రహం కదా. ఇక్కడ కేతువు ఏ స్థానంలో అయితే ఉంటాడో ఆ స్థానం చాలా మంచి స్థానం అయిందనుకోండి, కేతువుకి చాలా బలంగా ఉన్నాడు అనుకోండి, ఆ అధిపతి స్థానాధిపతి ఎవరైతే ఉంటారో ఆ స్థానాధిపతి మహర్దశ జరుగుతున్నప్పుడు కూడా మంచి మంచి యోగాలు అనుభవిస్తారు ఆ జాతకులు. చాలా మంచి పాయింట్ ఇది నోట్ చేసుకోవాలి. కేతువుకి ఒక బలమైన స్థానం ఉందనుకుందాం. ఉదాహరణకి తృతీయ స్థానంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తారు. ఆయన మంచి స్థానం అయ్యి తృతీయంలో ఉన్నాడు అనుకుందాం కేతువు. తృతీయాధిపతి ఎవరో చూసుకోండి. తృతీయాధిపతి మహర్దశ కనుక వస్తుంది అనుకుంటే కనుక మీకు జీవితంలో ఆ మహర్దశ కూడా ఎక్సలెంట్గా రాణిస్తుంది ఆ జాతకులకి. ఉదాహరణకి ఆరో ఇంట్లో ఉన్నాడు కేతువు అనుకుందాం. ఆ షష్టమాధిపతి మహర్దశ జరిగినప్పుడు ఎక్సలెంట్గా ఉంటాయి రిజల్ట్స్. లాభంలో ఉన్నారు అనుకుందాం కేతువు, ఆ లాభాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఎక్సలెంట్గా ఉంటాయి రిజల్ట్స్. అంటే ఇక్కడ కేతు మహర్దశ బాగుంటుంది, ఆ లాభాధిపతి యొక్క మహర్దశ కూడా బాగుంటుంది. అంత యోగాలను ఇస్తాడు కేతు. కేతువు ఆయన యొక్క మహర్దశే రాణించాడు, అదే విచిత్రం ఇక్కడ, మిగతా గ్రహాల్లో కాదు. ఆ అధిపతి ఎవరైతే ఉంటారో అధిపతి మహర్దశ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక ఇవి కేతు యొక్క కారకత్వాలు. ఇక కేతు ద్వాదశ లగ్నాలకి కూడా ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకసారి ఒక్కొక్కటి మనం చూసేసుకుందాం. మేషలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే మేషలగ్నంలో కేతువు ద్వితీయ స్థానంలో చాలా బాగుంటాడు ఆయన. అక్కడ చూడండి, మేషలగ్న జాతకులకి ద్వితీయ స్థానం మరి ఆయన నీచ స్థితి అవుతుంది, అయినప్పటికీ కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ద్వితీయంలో యోగిస్తాడు కదా, ఇక్కడ యోగించే స్థానాలు తీసుకుంటున్నాం. అక్కడ ఎన్ని ఇబ్బందులు పెడుతున్నప్పటికీ కూడా మెటీరియలిస్టిక్ సక్సెస్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కేతు వలన. ఇది నోట్ చేసుకోండి మీరు. ఎవరైతే ఈ లగ్నాలు ఈ స్థానాల్లో ఉండి కేతు మహర్దశ వస్తుందో చెక్ చేసుకోండి, మీ స్థాయి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళింది అన్నది. ఇక ద్వితీయ స్థానంలో బాగా రాణిస్తాడు, తృతీయ స్థానంలో బాగా రాణిస్తాడు, పంచమ స్థానంలో బాగా రాణిస్తాడు, షష్టమ స్థానంలో బాగా రాణిస్తాడు, తర్వాత భాగ్యస్థానంలో బాగా రాణిస్తాడు ఈ మేషలగ్న జాతకులకి. ఇక వృషభ లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే వృషభ లగ్న జాతకులకి కేవలం 3, 6, 11 స్థానాల్లో మాత్రమే కేతువు యోగిస్తాడు అని చెప్పుకోవచ్చు. అంటే యోగ ఫలితాలు ఎప్పుడు ఉంటాయి కేతు వలన అంటే కనుక తృతీయంలో ఉన్న వృషభ లగ్న జాతకులకి, షష్టమంలో ఉన్న, లాభంలో ఉన్న. ఇక్కడ ఇంకొక మంచి పాయింట్ ఏంటంటే ఈ అధిపతుల యొక్క మహర్దశ జరుగుతున్నా మీకు యోగ ఫలితాలు వస్తాయి.
చూసుకోండి. ఇందాక నేను చెప్పిన మేషలగ్న జాతకులకు కూడా అంతే, 2, 3, 5, 6, 9 స్థానాలు చెప్పాను కదా, అధిపతుల యొక్క మహర్దశలు కూడా మీకు యోగిస్తాయి. ఇక్కడ ఇలా చెక్ చేసుకోవాలి, చాలా చాలా ముఖ్యం ఇది. కేవలం కేతు ఒక్కటే యోగించేస్తాడని కాదు, ఆ అధిపతుల యొక్క మహర్దశ కూడా మీకు యోగిస్తుంది. తర్వాత మిథున లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే తృతీయంలో బాగా యోగిస్తాడు, షష్టమంలో, భాగ్యంలో, రాజ్యంలో, లాభంలో. అంటే 3, 6, 9, 10, 11 స్థానాల్లో కేతు ఉన్నట్లయితే ఆ జాతకులకు యోగించి తీరుతాడు అని చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే తృతీయంలో, పంచమంలో, సప్తమంలో కూడా యోగిస్తాడు వాళ్ళకి. ఇక్కడ సప్తమంలో వైవాహిక సమస్యలు ఇస్తాడు అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ సమస్యలు ఇస్తున్నప్పటికీ కూడా యోగ ఫలితాలు కూడా ప్యారలల్గా ఉంటూ ఉంటాయి ఆయన వల్ల. ఇక భాగ్యంలో, రాజ్యంలో, లాభంలో, వ్యయంలో. ఇక్కడ వ్యయంలో కేతు ఉన్నప్పుడు మోక్షకారకుడు అని చెప్తూ ఉంటాం, మోక్షాన్ని ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్తూ ఉంటాం. అదేవిధంగా విపరీతమైన సక్సెస్ కూడా ఉంటుంది. అంటే దైవభక్తి ఎక్కువగా ఉంటూ ఉంటుంది, దైవారాధన ఎక్కువ చేస్తూ ఉంటారు, మెటీరియలిస్టిక్ సక్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి సప్తమంలో కేతు ఉన్నాడు కదా భయపడిపోవాలేమో అంటే వైవాహిక సమస్యలు ఉంటాయి, దానికి సంబంధించిన రెమెడీ చేసేసుకోవడమే. యోగ ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఇప్పుడు ద్వితీయంలో ఉన్నప్పుడు కేతువు కుటుంబంలో కలహాలు కానీ ధన నష్టాలు కానీ ఇలా జరుగుతూ ఉంటాయని చెప్పుకుంటూ ఉంటాం. అక్కడ కేతు మీద గురుదృష్టి ఉందా లేదా? గురుదృష్టి ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది రిజల్ట్. కాదు ఆ స్థానం చాలా బలంగా ఉంది. ద్వితీయ స్థానంలో కేతు ఉన్నాడు, అది కేతువుకి ఇందాక చెప్పిన లగ్నాలకి ద్వితీయంలో కూడా కేతు ఉంటే చాలా మంచిదని చెప్పాం. అక్కడ చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి కుటుంబంలో కానీ ధన సమస్యలు కానీ, ఆ రెమెడీ చేసేసుకుంటే యోగ ఫలితాలు వచ్చేస్తాయి. ముఖ్యంగా ధనం విషయంలో ఆకస్మిక ధన లాభాలు వస్తూ ఉంటాయి ద్వితీయంలో కేతు ఉన్నప్పుడు. మనం నెగిటివ్గానే తీసేసుకోకూడదు. ఆ లగ్నాలకి ఆ స్థానంలో కేతు ఉన్నప్పుడు ఆ ఎక్సలెంట్ రిజల్ట్స్ ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు ఆయన. మళ్ళీ చెప్తున్నాను, ప్యారలల్గా సమస్యలు కూడా ఉంటాయి. సమస్యలను ఇచ్చి మాత్రమే ఈ ఛాయాగ్రహాలు రాహు కానీ కేతు కానీ సక్సెస్ ఇస్తారు, ఊరికే మాత్రం ఎవ్వరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది గుర్తుంచుకోవాలి. సరే, ఇక కర్కాటక లగ్న జాతకులకు చెప్పేసుకున్నాం కదా, అంటే తృతీయంలో, పంచమంలో, సప్తమంలో 3, 5, 7, 9, 10, 11, 12 స్థానాల్లో కేతు ఉన్నట్లయితే యోగించి తీరుతాడు అని చెప్పుకోవచ్చు. ఇక సింహలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే రెండో ఇంట ఇప్పుడే చెప్పుకున్నాం. ఇదిగో సింహలగ్న జాతకుల దగ్గరికి వచ్చేటప్పటికి రెండో ఇంట ఎక్సలెంట్గా యోగిస్తాడని చెప్పుకుంటున్నాం. 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11 స్థానాల్లో కనుక కేతు ఉన్నట్లయితే ఆ జాతకులకి యోగించి తీరతాడు, ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఇక కన్యాలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే మూడో ఇంట బాగా యోగిస్తాడు. 4, 5, 6, 7.
9, 10, 11 స్థానాల్లో కనుక కేతు ఉన్నట్లయితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. యోగ ఫలితాలు చాలా ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ కన్యాలగ్న జాతకులకి. ముఖ్యంగా ఈ కన్యాలగ్న జాతకులకి ఉదాహరణకి కుటుంబ స్థానంలో ద్వితీయంలో కానీ, తర్వాత ఇక్కడ మెయిన్ ద్వితీయ స్థానంలో కేతు ఉన్నప్పుడు చాలామంది భయపడుతున్నప్పుడు గురుదృష్టి ఉందనుకోండి అక్కడ, అప్పుడు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, కంగారు పడాల్సిన అవసరం ఉండదు. కానీ యోగ ఫలితాలు మాత్రం ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో మాత్రమే ఉంటాయి. యోగ ఫలిత స్థానాలు మాత్రమే ఇప్పుడు చెప్తున్నాను నేను. ఇక తులాలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే 3, 6, 11 స్థానాల్లో తులాలగ్న జాతకులకి ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు కేతు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వృశ్చిక లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే లగ్నంలో ఒకటో ఇంట బాగా యోగిస్తాడు. వృశ్చిక లగ్నమై లగ్నంలో కేతు ఉంటే అదృష్టవంతులు. 1, 3, 5, 6 స్థానాల్లో ఎక్సలెంట్గా యోగిస్తాడు. అదేవిధంగా 9, 10, 11 స్థానాల్లో కనుక కేతు ఉన్నట్లయితే యోగ ఫలితాలు వస్తాయి. ఆ కేతు మహర్దశ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇక ధనుర్లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11 స్థానాల్లో కనుక కేతు ఉన్నట్లయితే యోగ ఫలితాలు ఇచ్చి తీరుతాడు వాళ్ళకి ఏం చెప్పుకోవచ్చు. కేతు మహర్దశలో మంచి యోగ ఫలితాలు వస్తాయి ఆ జాతకులకి. మకర లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే 3, 5, 6, 9, 10, 11 స్థానాల్లో చాలా ఎక్సలెంట్గా యోగిస్తాడు ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. కుంభలగ్న జాతకుల దగ్గరకు వచ్చినప్పుడు కూడా సేమ్ అంతే, 3, 5, 6, 9, 10, 11 స్థానాల్లో కేతువు యోగ ఫలితాలు ఇస్తాడు ఆ జాతకులకి. ఇక మీనలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే 1, 3, 4, 5, 10, 11 స్థానాల్లో కేతువు ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు, యోగ ఫలితాలు ఇస్తాడు ఆ జాతకులకి. ఈ స్థానాల్లో కనుక కేతువు ఉన్నట్లయితే ఏమైనా ఇబ్బందులు వస్తున్నప్పటికీ అవన్నీ అధిగమించి ఆ జాతకులు సక్సెస్ని పొందుతారు. మెటీరియలిస్టిక్ సక్సెస్. ఎలాంటి సక్సెస్ ఉంటుంది అంటే కనుక సడన్ సక్సెస్ ఉంటుంది వాళ్ళ జాతకంలో, వాళ్ళ జీవితంలో అని చెప్పుకోవచ్చు. అది మెటీరియలిస్టిక్ సక్సెస్ అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, తర్వాత రాజకీయ రంగంలో అవ్వచ్చు, మీరు ఏ వృత్తుల్లో ఉంటే ఆ వృత్తుల్లో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి ఎవరికైతే కేతు నెగిటివ్గా ఉండి కేతు మహర్దశ జరుగుతూ వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ప్రతి బుధవారము కూడా మీరు తెల్ల జిల్లేడు పూల మాల తీసుకుని మీ ఇంటి వద్దనే ఒక విఘ్నేశ్వరుడి పటాన్ని తీసుకుని, ఆ పటానికి తెల్ల జిల్లేడు పూలమాల వేసి ప్రతి బుధవారము నేతి దీపారాధన చెయ్యండి. నేతి దీపారాధన చేసినప్పుడు ఒక ప్రమిద పెట్టండి, అందులో 3 ఒత్తులు వేయండి. ఒకే ప్రమిద పెట్టాలి, అందులో 3 ఒత్తులు వేసి విడివిడిగా పెట్టి దీపారాధన చెయ్యాలి. ఇంతే మీరు చేయాల్సింది. ఇలా ప్రతి బుధవారము చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన కేతు యొక్క నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి చాలా మంచి యోగ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.